రాష్ట్రకూటుల చరిత్ర. రాష్ట్రకూటులు తాము సాత్యకీ వంశ వారసులమని చెబుతుంటారు. అయితే ఈ విషయంలో చరిత్రకారుల మధ్య భిన్నాభిప్రాయాలు కొనసాగుతున్నాయి. రాష్ట్రకూటులు ద్రావిడ రైతులని కొందరు చరిత్రకారులు చెబుతున్నారు. చాళుక్యుల కాలం నాటి శాసనాల ప్రకారం రాష్ట్రకూటులు చాళుక్యుల సామంతులుగా వ్యవహరించేవారని తెలుస్తోంది. బహుశా వీరి స్వస్థానం Karnataka, వీరి మాతృభాష కన్నడ అయి ఉండొచ్చు. వ్యవస్థాపకుడు రాష్ట్రకూట వంశ అధికార స్థాపకుడు దంతివర్మ లేదా Dantidurga. ఈ దంతివర్మ చాళుక్యరాజు రెండో పులకేశి సమకాలీనుడు. గోదావరి విమ మధ్య ఉన్న అన్ని ప్రాంతాలను దంతివర్మ ఆక్రమించుకున్నాడు. వీటితో పాటు కళింగ, కోసల, కాంచి, మాళవ, లాట సామ్రాజ్యాలను కూడా ఆయన ఆక్రమించుకున్నట్టు తెలుస్తోంది. చాళుక్యరాజు కీర్తివర్మను ఓడించటం ద్వారా మహారాష్ట్రను కూడా తన సామ్రాజ్యంలో కలుపుకున్నాడు. ఒకటో కృష్ణుడు. Dantidurga తరువాత అతడి మేనమామ ఒకటో కృష్ణుడు రాజ్యాధికారానికి వచ్చాడు. అప్పటికి చాళుక్యుల పాలనలో ఉన్న ప్రాంతాలన్నింటినీ ఆక్రమించుకోవడంతో పాటు కొంకణ ప్రాంతాన్ని కూడా ఆక్రమించుకున్నాడు. రాహప్ప ఏలిన ఈ ప్రాంతానికి కొంకణ దేశం అన్న పేరు ఎలా వచ్చిందన్న విషయం ఇప్పటికీ ఎవరికీ తెలియదు. వేంగి విష్ణువర్ధనుడు, మైసూరు రాజు గంగ కూడా రాష్ట్రకూట రాజు ఒకటో కృష్ణుడి చేతిలో పరాజయం చవిచూశారు. ఒకటో కృష్ణుడి కాలంలోనే ఎల్లోరాలోని కైలాసాలయం నిర్మింపబడింది. ఆయన కళలను, శిల్ప సంపదను ప్రోత్సహించేవాడు. రెండో గోవిందుడు. ప్రజారంజకంగా సాగుతున్న ఒకటో కృష్ణుడి రాజ్యపాలన కేవలం అతి స్వల్పకాలం మాత్రమే కొనసాగింది. ఆయన కుమారుడు గోవిందరాజు రెండో గోవిందుడి పేరుతో కొంతకాలం రాజ్యాధికారం కొనసాగించాడు. పాలకుడిగా అత్యంత అసమర్థుడిగా నిరూపించుకున్న గోవిందుడి పాలనలో ఆసక్తి చూపకపోవడంతో అతడి సోదరుడు ధ్రువుడు సింహాసనాన్ని అధిష్ఠించాడు. ధ్రువుడు ధ్రువుడు రాష్ట్రకూట వంశ పాలకుల్లో అత్యంత సమర్థుడైన రాజుగా పేరు గడించాడు. ఈ రాజు కూడా స్వల్పకాలంలోనే అధికారాన్ని కోల్పోయాడు. అయితే రాజ్యం చేసిన స్వల్పకాలంలోనే గుర్జర ప్రతీహార రాజు వాత్స్యరాజుతో యుద్ధానికి తలపడి అతన్ని ఒంటి చేత్తో ఓడించాడు. తరువాత కంచి పల్లవరాజులను, వంగదేశాన్ని పాలించిన పాలరాజు ధర్మపాలుని కూడా ఓడించాడు. మూడో గోవిందుడు. ధ్రువుడి తరువాత అతడి కుమారుడు మూడో గోవిందుడు అధికారం చేపట్టాడు. ఇతడు కూడా తన తండ్రి మాదిరిగానే అత్యంత ధైర్యశాలి. గుర్జరులను నియంత్రించడంలో ఇతడు విజయం సాధించాడు. గుర్జర రాజుల్లో గొప్పవాడైన రెండో నాగభట్టును ఓడించాడు. పాలరాజు ధర్మపాలుడు తన చారయుద్ధం కోసం మూడో గోవిందుడిని సాయం అడిగినట్టు తెలుస్తోంది. సమకాలీన భారతంలో రాష్ట్రకూటులను అత్యంత శక్తివంతమైన వంశాల్లో ఒకటిగా తీర్చిదిద్దిన ఘనత మూడో గోవిందుడిదే. ఇతడి సామ్రాజ్యం వింధ్య పర్వతాల నుంచి ఉత్తరాన మాళవరాజ్యం వరకు, అలాగే దక్షిణాదిన తుంగభద్ర నదీ తీరం వరకు విస్తరించింది. ఒకటో అమోఘవర్ణుడు.
Rashtrakuta వంశరాజుల్లో ఒకటో అమోఘవర్షుడు అత్యంత గొప్పవాడు. యుద్ధరంగంలో అతడు తన తండ్రికి ఏమాత్రం సరిపోలనప్పటికీ తూర్పు చాళుక్యులను ఓడించడంలో విజయం సాధించాడు. అమోఘవర్షుడు కొత్త రాజధానిని మాన్యఖేట పేరిట ఏర్పాటు చేశాడు. ఇదే ప్రస్తుతం Karnataka లోని మాల్ఖేడ్. ఆయన పాలనలో ఆ రాజ్యంలోని బ్రోచ్ అత్యుత్తమ ఓడరేవుగా ప్రసిద్ధి చెందింది. ఒకటో అమోఘవర్షుడు విద్యా సాంస్కృతిక రంగాలను ప్రోత్సహించాడు. జైన ముని జినసేనుడి ద్వారా అమోఘవర్షుడు జైన మతాన్ని స్వీకరించినట్టు జైన మత గ్రంథాల ద్వారా తెలుస్తోంది. అమోఘవర్షుడు తన సంపదలో అధిక భాగాన్ని తన రాజ్యాన్ని సుందరీకరించటానికే వ్యయం చేశాడు. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన నలుగురు రాజుల్లో ఒకటో అమోఘవర్షుడు ఒకరని సులేమాన్ అనే అరబ్ వ్యాపారవేత్త అభివర్ణించాడు. ఈ జాబితాలోని మిగిలిన ముగ్గురు రాజుల్లో బాగ్దాద్ ఖలీఫా, కాన్స్టెంటినోపుల్ రాజు, చైనా చక్రవర్తి ఉన్నారు. రెండో కృష్ణుడు దాదాపు అరవై మూడేళ్లకు పైగా రాజ్యపాలన చేసిన అమోఘవర్షుడు తర్వాత ఆయన కుమారుడు రెండో కృష్ణుడు, తర్వాత ఆయన కుమారుడు మూడో ఇంద్రుడు రాజ్యపాలన కొనసాగించారు. మూడో ఇంద్రుడు ఇతడు అత్యంత శక్తివంతమైన రాజు. ఆయన మహీపాలుణ్ణి ఓడించి వధించాడు. రాష్ట్రకూట రాజుల్లో రెండో అమోఘవర్షుడు, మూడో అమోఘవర్షుడు, నాలుగో గోవిందుడు అత్యంత బలహీనులైన రాజులు. ఇక మూడో కృష్ణుడు రాష్ట్రకూట వంశంలో అత్యంత శక్తివంతమైన సమర్థుడైన రాజు మూడో కృష్ణుడు. గుర్జర రాజు మహీపాలుడితో ఇతడు సుదీర్ఘ పోరాటాన్నే సాగించాడు. తన పాలనలో తంజావూర్, కంచి రాజ్యాలను ఆక్రమించుకున్నాడు. పదో శతాబ్ది మధ్యకాలంలో తమిళ రాజ్యాలను పాలించిన చోళులను ఓడించటంలో విజయం సాధించాడు. అయితే అదే శతాబ్ది చివరి నాటికి రాష్ట్రకూట రాజు కాకుడు కళ్యాణి పాలకుడైన చాళుక్యరాజు తైలవుడి చేతిలో ఓటమి పాలై హతుడయ్యాడు. కాకుడి ఓటమితో రాష్ట్రకూటుల అధికారానికి తెరపడింది. ఇక ముగింపు. రాష్ట్రకూట రాజులు అరబ్ సింధు దేశాలతో చక్కటి సంబంధాలను కొనసాగించారు. గుర్జరులు, ప్రతీహారులు అరబ్బులతో భీకర పోరు కొనసాగిస్తున్న సమయంలో రాష్ట్రకూటులు వారితో వ్యాపార సంబంధాలను కొనసాగించి లాభాలను మూటగట్టుకున్నారు. ఈ వ్యాపార దృక్పథం కారణంగానే నాటి రాష్ట్రకూట సామ్రాజ్యానికి అనేక మంది అరబ్ వ్యాపారులు వచ్చారు. అందులో ప్రముఖుడు సులేమాన్. చూశారండి రాష్ట్రకూటుల వంశ చరిత్ర ఎలా ఉందో? చాలా ఆసక్తికరంగా లేదు, అద్భుతంగా కూడా లేదు. ఇలాంటివి ఎన్నో అంశాలు మా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే చేయాల్సిందల్లా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ చక్కని సలహాని సూచనని కూడా మాకు అందించటం. అందించండి మరి.